ముఖ్యంగా మన కమ్మ బంధువులకు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా మన కమ్మ కులదైవంగా భావించే స్వర్గీయ తారక రామారావు గారి రామారావు గారికి నా పాదాభివందనములు. ముఖ్యంగా ఈ కార్పొరేషన్, ఏపీ కమ్మ కార్పొరేషన్ పదవి, డైరెక్టర్ పదవి రావడానికి సాక నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఏపీ IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ డైరెక్టర్ పదవి రావడానికి సహకరించిన మా చిన్నాయన అయినటువంటి మీనాక్షి నాయుడు గారికి, భూపాలన్నకి, నా అల్లుడు అయినటువంటి, నాకెంతో ఎన్నుండి సహకరించిన అల్లుడు అయినటువంటి మారుతి నాయుడు, తమ్ముడు వెంకటేష్ చౌదరి గారికి, నా మిత్రుడైన మల్లప్పకు, నన్ను ఎప్పుడు ఎన్నండి నీకు పదవి రావాల్సిందే, ఎట్లయినా పదవి తెచ్చుకోవని నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించి, మన పక్క నియోజకవర్గం మన ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వదిన అయినటువంటి వైకుంఠం జ్యోతి గారికి, మా అన్న వైకుంఠం శివప్రసాద్ గారికి నా పాదాభివందనాలు. ఏదైనా మన కమ్మ కార్పొరేషన్ ఏదైనా బీద వాళ్ళు ఉంటే, ఆర్థికంగా వెనకబడిన వారు ఉంటే, ముఖ్యంగా విద్యాపరంగా విద్య విద్యకు ఏదైనా లోటు లోటుగా ఉంటే, వారు ఏదైనా రఘురామయ్య సార్ నోటీస్ తెచ్చినా, మన వెంకటేష్ చౌదరి నోటీస్ తెచ్చినా, నేను అన్ని రకాలుగా ఆ, అన్ని రకాలుగా ఆదుకుంటా వాళ్ళకు. ఈ అవకాశం ఇచ్చిన నా కమ్మ సంఘం, ఆదోని కమ్మ సంఘం మిత్రులకు, నా బంధువులకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమ్మ బంధువులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి సమావేశం జరగడానికి ముఖ్య కారణమైనటువంటి మన కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా అతి స్వల్ప మంది ఉన్న ఈ ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి, అంటే మన కమ్మ బంధువులు చాలా తక్కువ ఉన్న ఈ ఆదోని నుంచి నా తమ్ముడు సూర్యనారాయణని గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకొని కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చిందంటే దానికి ముఖ్యమైన విషయం నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నా. మన తమ్ముడు సూర్యనారాయణకి వాళ్ళ చిన్నాయన మీనాక్షి నాయుడు ఆశీర్వాదం ఎంతైతే ఉందో, పర్సనల్ గా సూర్యనారాయణకి పై లెవెల్లో రాజకీయ పలుకుబడి కూడా బ్రహ్మాండంగా ఉంది. చాలా మంది పైన పెద్ద రాజకీయ నాయకులు అందరూ కూడా సూర్యనారాయణకి చాలా వరకు సత్సంబంధాలు ఉన్నాయి. ఆ కోణంలో అతి స్వల్పంగా ఉన్న మన ఆదోని జిల్లాలో ఉన్న చాలా తక్కువ జనాభా ఉన్న కమ్మోళ్ళ దాంట్లో ఎన్నుకోవడంలో మీనాక్షి నాయుడు గారి పాత్ర ఎంతైతే ఉందో ఆయనకున్న రాజకీయ సత్సంబంధాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఆదోనికి కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ వరించడం జరిగింది. సూర్యనారాయణ ఇప్పటి నుంచి ఇంతటితో ఆగిపోకుండా, ఎందుకంటే పది మందికి సాయం చేసే మనుషులు ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైన పదవిలో ఉంటే అది వంద మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి లక్షణాలు, క్యారెక్టర్ ఉన్న నా సోదరుడు కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ గా అయినందుకు మనస్ఫూర్తిగా మా తమ్ముడిని అభినందిస్తూ, ఆయన ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని ఆ భగవంతుడిని నిండుగా కోరుకుంటున్నా. ఈ రోజు అత్యంత ఎక్కువగా సంతోషపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఈ రోజు సూర్యనారాయణ తల్లిదండ్రులు. వాళ్ళు ఈ పార్టీలో మా పెద్ద ఆయన చాలా ఏళ్ళ నుంచి పనిచేసినాడు, నాయనతో పాటు పనిచేసిన మనిషి. కానీ ఈ రోజు కొడుకు ఆ పదవి వచ్చినందుకు ఐఎస్పీగా సంతోషపడి ఈ రోజు కమ్మ బంధువులందరూ మా పెద్దమ్మ పెద్ద ఇక్కడ సన్మానం చేసినారంటే ఈ కార్యక్రమం మా సూర్యనారాయణకి డైరెక్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళిద్దరిని కూర్చొని ఏదో పెళ్లిలోనో ఫంక్షన్లోనో చేస్తారు. కానీ ఇటువంటి అకేషన్ లో చేసినప్పుడు మా తమ్ముని కన్నా తల్లిదండ్రులు వాళ్ళు ఎంత సంతోషపడింటారనే దానికి వాళ్ళ మనస్సాక్షికే తెలుస్తుంది. దాన్ని వాళ్ళకి ఇక్కడ సన్మానం చేయాలని అనుకున్న మన కమ్మ సంఘం వాళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.